Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, పాత వాళ్ళకి తెలుసు. ఇవాళ అన్నీ కూడా రంజాన్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాము. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, thread work, sequence work, beads వర్క్తో చిన్న చిన్న బాల్స్ టైప్ ఇచ్చాడు. చాలా బాగుంది. సెమీ నెక్, సెమీ కాలర్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా అదే వర్క్ కంటిన్యూ చేశాడు. ఇది ఆ సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. మస్టర్డ్ కలర్కి maroon colour, green, Rama blue colour combination చాలా బాగుంది. కింద కూడా మీకు చూడండి ఎంత బాగుందో వర్క్ వచ్చేటప్పుడు చిన్న బోర్డర్లా ఇచ్చాడు. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా బీడ్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అని. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు M to double X L size ఉంది. Only seven forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆర్గంజా అంటారు కదా, ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా అండి. చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తోనూ గిల్టర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి ప్రిన్స్ కట్తో చాలా బాగా హైలైట్ చేశాడు. Three by fourth hands, hands కూడా ఫ్లోరల్ డిజైన్, లేస్ ఒకటి కంటిన్యూ చేశాడు. బ్యాక్ వచ్చేటప్పటికి కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. అది చూడండి ఎంత బాగుందో కదా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. విత్ లైనింగ్, లైనింగ్ కూడా మీకు కింద దాకా ఉందండి. కిందంతా కూడా ఫ్లోరల్ డిజైన్. ఆ సాఫ్ట్ ఆర్గంజా అంటే మీకు తెలుసు కదా ఎంత సాఫ్ట్గా ఉంటుందో, ఎంత బాగుంటుందో. గీరా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదిగా ఉందో. ఈ మోడల్కి చున్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది. ఇదే ఫ్లోరల్ ఆర్గంజా దుప్పట చాలా అంటే చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి ఇది వచ్చి టూ పీస్ సెట్ వస్తుంది. ఆ చున్నీ విత్ టాప్ చాలా బాగుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదంతా ఫ్లోరల్ డిజైన్ గిల్టర్తో చాలా బాగా హైలైట్ చేశాడని. యోక్ పార్ట్ చూడండి, ప్రిన్స్ కట్ కూడా చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి M to double X L size, only triple nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నిండు లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్కి గిల్టర్తో హైలైట్ చేసి మంచి షో బటన్స్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా లేస్ ప్రొవైడ్ చేశాడండి. చాలా బాగుంది. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. చూడండి గీరా కూడా చూడండి ఎంత పెద్దది ఉందో. లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే భలే బాగా అనిపిస్తుందండి, చాలా బాగుంది. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చున్నీ వచ్చేటప్పటికి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్ అయితే. నిజంగా టూ పీస్ సెట్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు ఫ- చెప్పాను కదా, థ్రెడ్ వర్క్ గ్లిటర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి మీకు టూ పీస్ సెట్ అండి. టాప్ చున్నీ వస్తుంది. Only eight forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనేవాళ్ళు ఎవరైనా మా పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాం సింగిల్ టాప్ అయినా. ఇలాంటి కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాం. చాలా బాగుంది. M to double X L size, only eight forty nine rupees మాత్రమే. గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. ఫ్లోరల్ వచ్చేటప్పటికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్ డిజైన్, అంటే హ్యాండ్ ఎడ్జీలో కొంచెం డిఫరెంట్ మోడల్ ఇచ్చాడు. అదే డిఫరెంట్ డిజైన్ని మీకు కింద బోర్డర్ టైప్ ఇచ్చాడు. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోను థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టుకోవటానికి నాట్ ఇచ్చాడు. నాట్స్ చూపించాం, నాట్స్ ఇచ్చాడు. చాలా బాగుంది. అంటే టూ రెండు రెండు నాట్స్ ఇచ్చాడు. చాలా బాగా, అంటే ఎక్కువగా మనకి స్ట్రక్చర్ కనపడడానికి. కింద అంతా కూడా చూడండి, బోర్డర్ సపరేట్గా ఇచ్చాడు. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అండి. ఫ్లోరల్లో కలంకారీ డిజైన్ చాలా బాగుంది. గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ కాటన్ వస్తుంది. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్లో. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కూడా దుప్పటా అనేది చాలా పెద్దదండి. వెడల్పు కానీ చాలా పెద్దది దుప్పటా ఇచ్చాడు. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్ కాబట్టి హెవీ దుప్పటాలు అయితే వచ్చినాయి. చూడండి, ఫ్లోరల్లో కలంకారీ డిజైన్ అంటే ఎవ్వరు మిస్ చేసుకోరు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఎవరైనా కనుక ప్రయాణాల్లో కనుక ఇలాంటివి పేరప్ చేస్తే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చాలా బాగున్నాయి కదా టూ పీస్ సెట్లు. చూడండి, క్లాత్ను కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్ అండి, చాలా బాగుంది. M to double X L size, only మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికి M to double X L size, only eight forty nine rupees మాత్రమే. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ వస్తుందండి. యోక్ పార్ట్ కోటుకి ఇచ్చింది అయితే మాత్రం, కోటుకి ఇచ్చింది అయితే వెల్వెట్ క్లాత్ అండి. మొత్తం కూడా కలీ థ్రెడ్, ఒరిజినల్ మిర్రరు, చాలా బాగుంది. మీకు నెక్ దగ్గర చిన్న నక్లీస్ మోడల్లో కలీ థ్రెడ్తో వర్క్ కంటిన్యూ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కట్ బోర్డర్ ఇచ్చాడండి కలీ థ్రెడ్తో. చాలా బాగుంది. హ్యాండ్స్ అంతా కూడా వర్క్ ప్రొవైడ్ చేశాడు. కోట్ అయితే అటాచ్డ్ కోట్ అండి.
చాలా బాగుంది చూడండి. జార్జెట్ క్లాత్, చాలా సాఫ్ట్ జార్జెట్ అండి. గీరా చూడండి ఎంత పెద్దదిగా ఉందో. లైనింగ్ అయితే మీకు కింద దాకా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, లాంగ్ లెంత్ టాప్ అయితే చాలా బాగుంది. అటాచ్డ్ కోట్ మోడల్ అండి. చూడండి ఫ్రెండ్స్, నేను మీకు దగ్గరగా చూస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు వెల్వెట్ క్లాత్, ఒరిజినల్ మిర్రర్, కలీ థ్రెడ్, సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. ఇదంతా కలీ థ్రెడ్తో వర్క్. ఇది వచ్చేటప్పటికి M to double X L size only మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఫెస్టివల్స్కి చాలా బాగుంటవి, చాలా క్లాసీ లుక్లో ఉంటారు. ఇలాంటివన్నీ ఎవరు మిస్ చేసుకోకండి. మీ అందరి కోసం సమ్మర్లో పార్టీ వేర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు సమ్మర్ పేరు ఎందుకు చెప్పానా అని మీరు అనుకోవచ్చు, చెప్తాను చూడండి. ఈ సమ్మర్లో ప్యూర్ సమ్మర్ కాటన్, నిజంగా అంటే ఎంత సాఫ్ట్, ఎంత మెత్తగా ఉందంటే అంత సాఫ్ట్ కాటన్ అండి. చాలా బాగుంటుంది. విత్ పార్టీ వేర్లో తీసుకొచ్చాను. మీకు యోక్ పార్ట్ వీనెక్ చూపించండి, ఎంత బాగుందో. వీనెక్ అంతా థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్తో హైలైట్ చేసి మీకు కాలర్ చూడండి ఎంత బాగుంది. వీనెక్ అంటేనే బాగా ట్రెండ్ కదా. Three by fourth hands, hands కూడా చూడండి ఆ వర్క్ కంటిన్యూగా చేసి కింద చిన్న కట్ బోర్డర్లా ఇచ్చాడు. నిజంగా అండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది, కానీ అంతే క్లాసీ లుక్లో కూడా ఉంటుంది. చూడండి, ఈ కిందంతా కూడా కట్ బోర్డర్ ఇచ్చి వర్క్ చాలా బాగా హైలైట్ చేసి ఇవన్నీ కూడా ఆఫీస్ కానీ ఫంక్షన్స్ కానీ వేసుకుంటే చెప్పటం కాదండి, మీరు ఆ ఫీల్ వచ్చినప్పుడు మీరే అనుకుంటారు సమ్మర్లో కూడా ఇంత మెత్తగా ఇంత పార్టీ వేర్ ఉందా అనిపిస్తుంది. మీకు ఇంత హెవీ వర్క్తోను ప్లస్ కాటన్తోను ఇచ్చినప్పుడు దీనికి స్పెషల్ కావాలి కదా. ఆ స్పెషల్ ఏంటో నేను చూపిస్తాను. ఆ స్పెషల్ ఏంటి అనుకున్నారా? చున్నీ. చున్నీ ఒకసారి పట్టుకోవమ్మా. ఎంత పెద్ద చున్నీ అంటేనండి, ఇగోండి చూడండి ఎంత పెద్ద చున్నీ ఇచ్చారు, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇంత పెద్ద చున్నీతో నేను మీ ముందుకు వచ్చాను. ఇలాంటి పార్టీ ఇలాంటి పార్టీ వేర్స్ నిజంగా అండి సమ్మర్లో మీరు ఆఫీస్కి వెళ్ళినా, పార్టీస్కి వెళ్ళినా, చిన్న చిన్న అకేషన్స్, కాలేజీ ఫంక్షన్స్ ఇవి ఏ ఎలా యూజ్ చేసినా సరే చాలా బాగా హైలైట్గా మీరే అవుతారు. ఎందుకంటే మీరు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది, ఎదుట వాళ్ళు చూసినప్పుడు అఫీషియల్గాను ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ ఎవరు మిస్ చేసుకోకండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మీకు కట్ బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. M to double X L size మీకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇలాంటి మోడల్స్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను.
ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్ అండి. అన్నీ లావెండర్లే ఎక్కువ చూపించారు అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే స్టాక్ అయితే ఫెస్టివల్కి ఫుల్గా వచ్చిందండి. Heavy party wear, regular party wears అన్నీ వచ్చున్నాయి. అలా వచ్చిన వాటిల్లో చేతికి అందినవి అంటే మా చేతికి ఏది అందితే అది చాలా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో ఉండేటప్పటికి షాప్ అంతా ఫుల్గా ఉంది. వాటిల్లో కొన్ని అయితే మేము తీసుకొని వీడియో చేయాల్సి వచ్చింది. అలా వచ్చిన వాటిలోని వాళ్ళ లావెండర్ అనేది ఎక్కువగా వచ్చినాయి. Heavy party wear, regular wears, three piece sets, tops, western wears చాలా వెరైటీస్ వచ్చున్నాయండి. ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కలర్స్, డిజైన్లు మేము వాట్సాప్లో వీడియో కాల్ అయినా చేస్తాము. చో మీకు కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. లేదు అనుకుంటే మీరు విజిట్ చేసిన కొత్త డిజైన్లు, కొత్త వెరైటీస్ చాలా ఉంటాయండి. చూడండి, మీకు ఆలియాలో మంచి లేస్ ప్రొవైడ్ చేసి మొత్తం థ్రెడ్ work, three by fourth hands hands చూడండి స్ట్రెచబుల్ వస్తుంది. ఆలియా కట్టునైతే చాలా బాగా హైలైట్ చేసి కింద చూడండి అదే లేస్ని ప్రొవైడ్ చేసి కింద చిన్న చిన్న ఫిల్స్లా ఇచ్చాడు. ఫ్రాక్ లుకింగ్ అయితే బాగా చేశాడండి. ఇదైతే రయాన్ క్లాత్ వస్తుంది. చూడండి, ఆలియాని కానీ కొన్ని థ్రెడ్ వర్క్ని కానీ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మీ అందరికీ చెప్పడం ఒకటేనండి, విజిట్ చేసిన వాళ్ళ ఎవరైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ప్లస్ సైజెస్లో త్రీ పీస్ సెట్స్ వచ్చినాయి, టాప్స్ వచ్చినాయి. మళ్ళీ రెగ్యులర్ వేర్ అంటే రెగ్యులర్ సైజులు వాళ్ళకి కూడా three piece sets, tops, westerns చాలా వెరైటీస్ వచ్చినాయండి. అలా కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకైతే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోకండి. హోల్సేల్గా కాంట్రాక్ట్ అయిన వాళ్ళకి హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి M to double X L size, only six forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది కాబట్టి కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యిద్ది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే నీడున్న వాళ్ళు ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.